జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశమును సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందమా? దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము చూడండి. లూకా సువార్త పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి లూకా సువార్త 14 అధ్యాయము 12 వచనము, 13 వచనము, 14 వచనం క్లియర్గా చదవండి. భూలోకంలో బతుకున్న సేవకులందరూ కూడా చదవండి. భూలోకంలో బతుకున్న సువార్తికులందరూ చదవండి. భూలోకంలో బతుకున్న క్రైస్తవులందరూ కూడా నిదానంగా చదవండి, ఆలోచించండి, మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త 14 అధ్యాయము 12 వచనము, 13 వచనం, 14 వచనం, మూడు వచనాలండి. ప్రభువైన యేసుక్రీస్తు ప్రపంచంలో బతుకున్న మనుషులందరికీ బోధించాడు. ఈ భూమిని ఆకాశముని కలుగజేసిన దేవుడు, సృష్టికర్తైన దేవుడు, సర్వాధికారైన దేవుడు, సర్వశక్తిగల దేవుడు ప్రభువైన క్రీస్తు, సర్వ మానవులకి దేవుడైన యేసు ప్రభు దేవుడు భూలోకానికి లో ఉన్న మనుషులకు బోధించాడు. భూలోకంలో బతుకున్న స్త్రీ పురుషులందరూ జాగ్రత్తగా యేసయ్య బోధ వినండి. యేసుక్రీస్తు వాక్యం విని మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తుని గణపరచండి. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దీవెన వస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. లూకా సువార్త 14 అధ్యాయం 12 వచనం, 13 వచనం, 14 వచనం. ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్న మాట, మీరు పగటి విందు చేసినా సరే, రాత్రి విందు చేసినా సరే, మీరు ఎలాంటి ఫంక్షన్, ఎలాంటి డిన్నర్, లేదా ఎలాంటి స్పెషల్ భోజనాలు చేసినప్పుడు, మీరు బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, ఏమైనా స్పెషల్ ప్రోగ్రామ్, స్పెషల్ భోజనాలు చేసినప్పుడు మీ బంధువులను పిలిపించుకునవద్దు, స్నేహితులను పిలిపించవద్దు, నీ అన్నదమ్ములను పిలిపించుకునవద్దు. మీరు ఎవరైనా సరే భూలోకంలో బతుకున్న స్త్రీలందరూ, పురుషులందరూ యేసు ప్రభు బోధ వినండి. మీరు పెళ్లి ఫంక్షన్ చేసిన బంధువులను పిలవద్దని యేసు ప్రభు అంటున్నాడు, స్నేహితులను పిలవద్దని యేసు ప్రభు అంటున్నాడు, అన్నదమ్ములను అక్కచెల్లెలను పిలవద్దని యేసు ప్రభు అంటూ బోధిస్తున్నాడు. మీరు పెళ్లి విందు చేసినా, పుట్టినరోజు విందు చేసినా, సచ్చిన రోజు విందు చేసినా, ఇల్లు ఫంక్షన్ చేసినా, లేదా రిటైర్డ్ ఫంక్షన్ చేసినా, ఈ లోకముల ఎలాంటి కార్యక్రమైనా, ఎలాంటి కార్యాలైనా, ఎలాంటి విందు, భోజన విందు, భోజనాలు, స్పెషల్ భోజనము చేసి, ప్రతి దినం ఇంట్లో చేసుకున్న భోజనం కాదు, స్పెషల్గా ప్రోగ్రాం చేసి మందిని పిలుచుకుంటారు చూడి, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, రొయ్యల బిర్యానీ, మరి అనేకమైన మాంసాహారములు, అనేకమైన స్వీట్లు, అనేకమైన పండ్లు, పలారం పెట్టి పెద్ద విందు దావతు చేసి, ఎలాగ బంధువులను పిలుస్తారు కదా, స్నేహితులను పిలుస్తారు కదా, చుట్టాలను పిలుస్తారు కదా, అన్నదమ్ములను పిలుస్తారు కదా, అక్క చెల్లెలు ఎవరిని మీరు పిలవకండి.
మీరు ఎలాంటి విందు చేసినా భూలోకంలో బతుకున్న మనుషులకి ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు బోధించిన అన్ని చూశాడు ఆయన. 2024 సంవత్సరాల కిందట సృష్టికర్తైన దేవుడు మానవ శరీరము ధరించుకొని భూలోకములో 33.5 సంవత్సరములు యేసు ప్రభు జీవించి అందరూ ప్రవర్తన చూశారు. భూలోకంలో మనుషులందరి క్రియలు చూశారు, నడత చూశారు, నడకను చూశారు, జీవించే జీవితాన్ని చూసి యేసు ప్రభు వారు ప్రపంచంలో ఈరోజు బతుకున్న మనుషులందరికీ యేసుక్రీస్తు దేవుడు బోధించాను. మీరు కుంటి వారు పిలుచుకోనండి. పగటి విందు చేసినా, రాత్రి విందు చేసినా, మధ్యాహ్నం విందు చేసినా, ఏ భోజనము విందు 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 చేశారో మీరు కుంటి వారిని పిలిపించుకోండి, గుడ్డి వారిని పిలిపించుకోండి, మూగ వారిని పిలిపించుకోండి, చెవిటి వారిని పిలుచుకోండి, పేదవారిని పిలుచుకోనండి, పేదవారు బిచ్చగాళ్ళని పిలుచుకోనండి, అడక తినే వారిని పిలుచుకోనండి. అడక తినే వారు పిలుచుకొని విందు చెయ్యండి. అప్పుడు సృష్టికర్తైన దేవునికి మహిమ వస్తుంది. విందు చేసిన కుటుంబానికి, విందు చేసిన వారికి దీవెన వస్తుంది, ఆశీర్వాదం వస్తుందని యేసుక్రీస్తు దేవుడు బోధించాడు. దేవునికి మహిమ కలుగును గాక. నాలాంటి సేవకులు, ఈరోజు బతుకున్న నాలాంటి సేవకులు, సువార్తికులు మారు మనసు పొందండి. పెద్ద పెద్దలను పిలుచుకుని రండి. పెద్ద పెద్ద ధనవంతులను, పెద్ద పెద్ద కార్లున్నోళ్ళని, పెద్ద పెద్ద ఆస్తుపాస్తులున్నోళ్ళని, రాజకీయ నాయకులని, ఎమ్మెల్యేలని, కలెక్టర్ని, ఎంపీని, ఎస్పీని, ఎంఆర్ఓని, ఇలాంటి గొప్ప గొప్ప పేరు మోసిన ఉద్యోగస్తులని, గొప్ప గొప్ప ఆస్తిపాస్తులున్నోళ్ళని ఇంటికి వెళ్ళి వాళ్ళు లేవకున్నా వాళ్ళు లేచేంత వరకు ఇంటి ముందర ఎదురు చూసి, అయ్యా వాళ్ళు వచ్చేంత వరకు, తలుపు తీసేంత వరకు వెయిట్ చేసి, వాళ్ళని పెళ్ళికి ఎట్లనో తప్పక మీరు రావాలి అని అడుక్కొని బతిమాలి వస్తారు. ఎవరు? విందు చేసిన వారు, పెళ్లి చేసిన వారు, పుట్టినరోజు చేసిన వారు, సత్యరోజు చేసిన వారు, ఇల్లు ఓపెనింగ్ చేసిన వారు, రిటైర్డ్ ఫంక్షన్ చేసిన వారు ఏం చేస్తారు? ఎవరు ధనవంతులు ఉన్నారో, ఎవరు ఆస్తిపరులు ఉన్నారో, ఎవరి కార్లు బంగ్లాలు ఉండవో, ఎవరికి బంగారు నగలు ఉండవో, ఎవరికి సూటు బూటు పట్టు చీరలు ఉండవో వాళ్ళని పెళ్లికి పిలుచుకుంటారండి. ఓ, ఆయన బిడ్డ పెళ్లికి చూడి ఎంత పెద్దవారు వచ్చారు, ఎంత ధనవంతులు వచ్చారు, అబ్బాబాబా రాజకీయ నాయకులు వచ్చారు, మంచి మంచి ఉద్యోగస్తులు, కలెక్టర్లు, ఎస్పీలు వచ్చారు అని చెప్పుకోవటానికి చేస్తారు. ధనవంతులు, ఆస్తిపరులు అందరూ వచ్చి తిన్నప్పుడు ఏమైనా భోజనం అది? ఛీ, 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 అనవసరంగా ఆ పెళ్లికి పోతే, అనవసరంగా ఆ పెళ్లి విందుకు పోతే, పుట్టినరోజు విందుకు పోతే ఒక్క భోజనం బాగలేదు అని చెప్పిపోతారు. అదే పేదలంగా పిలుచుకుంటే, అడక తినే వారిగా పిలుచుకుంటే, బీదలంగా పిలుచుకుంటే, దిక్కులేని వాళ్ళని కానీ పిలుచుకుంటే, ఆస్తిపాస్తులు లేని వాళ్ళని పిలుచుకుంటే, సరైన బట్టలు లేని వారు పిలుచుకుంటే వాళ్ళు ఏమంటారు? అబ్బా, సార్ వాళ్ళు మంచి భోజనం పెట్టారు, చల్లగా బతకని అంటారు.
మంచి భోజనం, ఎప్పుడు సద్దన్నం తినేవారు, ఎప్పుడు అడక తిని మాడిసెక్కలు తినేవారు, అంత సద్దనము పాడేసినది తినే మనుషులు గాన మీరు పిలిపించి మంచి వేడి బిర్యానీ పెట్టి మంచి విందులో వాళ్ళతో మీరు కూర్చొని వాళ్ళ మీ దగ్గర కూర్చోబెట్టుకొని భోజనం చేశారనుకో, బా సార్లు ఎంత మంచి మనుషులండి, మంచి భోజనం పెట్టారు, మంచి కడుపు నిండా పెట్టారు, రుచికరమైన అన్నం పెట్టారు, చల్లగా బతుకున్న వాళ్ళు దీవించిపోతారండి. ఎవరు? పేదళ్ళు, తిండి లేని వాళ్ళు, ఆకలి ఉన్నవారు, సరైన వస్త్రాలు లేని వాళ్ళు, సరైన బట్టలు లేని వాళ్ళు ఆ యొక్క పెళ్లి విందు చేసిన, పుట్టినరోజు విందు చేసిన, సచ్చినరోజు విందు చేసిన, ఇల్లు ఫంక్షన్ విందు, ఎలాంటి భోజన విందు చేసిన, కుంటలను గుడ్డలు ఎక్కడెక్కడ ఉన్నారో దేవులాడండి, ఎక్కడెక్కడ ఉన్నారో దేవులాడి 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 ఆటోలు వేసుకొని దేవులాడి వాళ్ళని పిలుచుకొచ్చుకొని విందు చేయమని ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ప్రపంచంలో బతుకున్న మనుషులకు బోధించాను. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళని పిలుచుకొని కానీ భోజనం పెడితే ఈ భోజనం విందు చేసిన వ్యక్తికి దీవెన, ఆశీర్వాదం, ఆరోగ్యం, ఆనందం, సంతోషం, సమాధానం వస్తుందని యేసు ప్రభు సెలవిచ్చారు. ధనవంతులు పిలుచుకుంటే ఏం ప్రయోజనం అండి? అన్నం ఉన్నవారికి అన్నం పెడితే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక చికెన్ ముక్క తింటారు, అన్ని పాడేస్తారు. చూసారు మీరు ఎప్పుడన్నా పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ధనవంతులు వచ్చారు, ఏంటంటే కారం ఎక్కువైందని పాడేస్తారు, కొందరు ఉప్పు ఎక్కువైందని పాడేస్తారు, కొందరు నూనె ఎక్కువైందని పాడేస్తారు. ఎవరు? ధనవంతులు, బాగా భోజనాలు ఉన్నవాళ్ళు, ఆస్తిపాస్తులు ఉన్నవాళ్ళు, ఉద్యోగస్తులు, రోజు చికెన్ మటన్ చికెన్ మటన్ ఫ్రైలు తినేవారు. వాళ్ళని విందుకు పిలిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తము ఒక ముక్క తింటారు, మొత్తం పాడేసిపోతారండి. అది మొత్తము కుక్కల పాలు, మరి పందుల పాలు ఎత్తిపోస్తారండి. చూస్తున్నారు మీరు ఫంక్షన్లలో, ఫంక్షన్ హాల్లో చూస్తున్నారా, పెళ్లి విందులలో చూస్తున్నారా, ఎంత వేస్ట్ చేస్తున్నారో చూశారా? కారణం వాళ్ళు తినరు, ధనవంతులు తినరు. ధనవంతుడు తినలేని వారికి తెచ్చి తెచ్చి వడ్డిస్తారు. బోటి వేసుకోండి, లివర్ వేసుకోండి, కాలుతలకి వేసుకోండి, ఈ ఫ్రై వేసుకోండి, ఆ ఫ్రై వేసుకోండి, ఇది టేస్ట్ చూడండి, అది టేస్ట్ చూడండి అని ధనవంతులు అనేవారికి యజమానులు నిలబడి అన్ని తెచ్చి తెచ్చి బకెట్లు బకెట్లు తెచ్చి వడ్డిస్తారు. వాళ్ళు వేస్ట్గా పాడేస్తారు. తిండి లేని సేవకులు పిలుచుకుంటారా? బీద సేవకులు పిలుచుకుంటారా? పేద సేవకులు పిలుచుకునే వాళ్ళకి కడుపు నిండా అన్నం పెడతారా? కడుపు నిండా భోజనం పెడతారా? మంచి భోజనం డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి పెడతారా? వాళ్ళని పెట్టారు. ఎందుకంటే ఏ దూరం దూరం ఆడ బయట నిలబడి తినిపో అంటారు. దేవుని బిడ్డలారా, ప్రతి సంవత్సరం క్రిస్మస్ విందు కేసీఆర్ ముఖ్యమంత్రి గారు చేస్తుండే. ఒకసారి క్రిస్మస్ విందు చేసినప్పుడు ఒక పేదవాడు ఉన్నలకల్లా మటన్ బిర్యానీ, పేదలకి చికెను తాలింపన్నం పెట్టారు. ఒక పేదవాడు అడుక్కునేవాడు చికెన్ బిర్యానీ, ఈ చికెను తాలింపన్నం లైన్ విడిచిపెట్టి మటన్ బిర్యానీ లైన్ నిలబడ్డారు. ఏయ్ నీది ఈ లైన్ కాదు ఆ లైన్ అని దొబ్బేస్తున్నారని దొబ్బేస్తున్నారు. అతని ఉండి తిట్లు తిడుతున్నాడు. ఒరే మీకు తిండి లేదా, ఆకలి నన్ను ఇంత మంచి భోజనం తిందాము, క్రిస్మస్ పండుగ సందర్భంగా మంచి బిర్యానీ తిందామని ఆశపడిస్తే నన్ను తోసేస్తారని తిట్టులు తిట్టుకుంటూ పోతున్నాడు. అప్పుడు నాకు పెట్టిన బిర్యానీ తీసుకెళ్ళి ఆ పేదవానికి కుర్చీ వేసి ఈ బిర్యానీ ఆయనకి ఇచ్చి, అయ్యా నువ్వు చల్లగా తిను, కడుపు నిండా తిను, మళ్ళీ కావాల్సి నేను పెట్టుకొస్తాను. నాకు ఇచ్చిన వాటర్ బాటిల్ ఆయనకి ఇచ్చి మళ్ళీ నేను పోయి పెట్టించుకొని తిన్నా. దేవునికి మహిమ కలుగును గాక. చేస్తారా అట్లా? పేదలకి అడక తిన్న వారికి మీరు అలాగే చేస్తారా చెప్పండి? నేను క్రీస్తు బోధన బట్టి చేశాను, క్రీస్తు ప్రేమను బట్టి చేశాను. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు క్రిస్మస్ సెలబ్రేషన్ అప్పుడు కూడా నేను ఆటో వేసుకొని క్రిస్మస్ పండుగ చేసినప్పుడు కుంటోలు, గుట్టోలు, మీగోలు ఏడున్నారు, స్టేషన్లు, బస్ స్టాండ్లు అడక తినే అందరికీ నేను పోగు చేస్తాను. పోగు చేసి, రెండయ్యా మీతో నేను పండుగ చేయాలా, నీతోనే యేసుక్రీస్తు జన్మదిన వేడుక జరపాలని అందరిని తీసుకొచ్చుకుంటాండి. వాళ్ళతో కలిసి భోంచేస్తా. వాళ్ళని పెట్టుకొని వాళ్ళు తృప్తిగా తిన్నాకనే నేను తింటా, వాళ్ళని సంతోషపరుస్తా. ఎందుకంటే యేసు ప్రభు బోధని గౌరవించండి. యేసు ప్రభు వాక్యాన్ని గౌరవించి యేసు ప్రభు వాక్యానుసారంగా జీవిస్తే, యేసు ప్రభు వాక్యానుసారంగా బ్రతికితే విశ్వాసైనా, సావుకుడైనా, సువార్తికుడైనా, బతుకున్న స్త్రీలైనా, పురుషులైనా వాళ్ళకి ఖచ్చితంగా పరలోకం ఉంటుంది, నిత్యరాజ్యం ఉంటుంది, దేవుని రాజ్యం ఉంటుంది. లేదంటే యేసు ప్రభు వాక్యము మీరు గౌరవించకుండా, యేసు ప్రభు వాక్యానికి లోబడకుండా, యేసు ప్రభు బోధ ప్రకారంగా జీవించకుంటే నిత్య నరకమే. సావుకుడైనా, సంఘ పెద్ద అయినా, విశ్వాసైనా, ఎవరైనా సరే నిత్య నరకము తప్పదు. ధనవంతుడు నిత్య నరకములో ఉన్నాడు. పేద లాజరు, బీద లాజరు, తిండి తిప్పలేని లాజరు, సరైన బట్టలు లేని లాజరు, విశ్వాసులుగా తండ్రి అయిన ఆ అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. పరదేశన స్థలములో ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తున్నారు సేవకులారా. సేవకులారా, గొప్ప గొప్పలను పిలుస్తారా? ధనవంతులు పిలుస్తారా? కార్లున్నోళ్ళని పిలుస్తారా? ఆస్తిపాస్తున్నోళ్ళని పిలుస్తారా? దేవుని సేవకులు కూడా చెయ్యరండి ఈ పని. దేవుని సేవకులు నీ బిడ్డ పెళ్లి చేసినా, కొడుకు పెళ్లి చేసినా బీదలను పిలిచండి, అడక తిన్నోళ్ళని పిలిచండి, కార్లో పోయి ఎక్కించుకొచ్చి వాళ్ళకి భోజనం పెట్టండి. ధనవంతులను పిలవద్దని యేసు ప్రభు అంటున్నాడు. బంధువులు పిలవద్దని యేసు ప్రభు అంటున్నాడు. నీకు ముఖ్య స్నేహితులు పిలవద్దని యేసు ప్రభు అంటున్నాడు. నీ అన్నదమ్ములు పిలవద్దని యేసు ప్రభు చెప్తున్నాడు. వద్దనేది చేయకూడదు. ఆది మానవులు చెప్పుడు, నీవు ఈ పండు తినవద్దు, ముట్టవద్దు, చూడవద్దు అన్నాడు. ఈ రోజు బతుకున్న సేవకులు చెప్తున్నారు, నువ్వు విందు చేసినప్పుడు ధనవంతులను పిలవద్దు, స్నేహితులను పిలవద్దు, చుట్టాలను పిలవద్దు, అన్నదమ్ములను పిలవద్దు. యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చెను, బోధించెను. దేవునికి మహిమ కలుగును గాక. లూకా సువార్త పరిశుద్ధ గ్రంథము నుండి దేవుని వాక్యం, లూకా సువార్త 14 అధ్యాయము 12 వచనము, 13 వచనము, 14 వచనం నిదానంగా చదవండి. బతుకున్న క్రైస్తవులందరూ నిదానంగా చదవండి. సేవకులందరూ నిదానంగా చదవండి. సువార్తికులందరూ నిదానంగా చదవండి. సంఘ పెద్దలు, సంఘ నాయకులు నిదానంగా చదివి ప్రార్థన చేసి మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తు బోధకి లోబడండి. యేసుక్రీస్తు బోధని గౌరవించండి. యేసుక్రీస్తు బోధ ప్రకారంగా జీవిస్తే నిత్య జీవము, పరలోక రాజ్యము, దేవుని రాజ్యము, ఆరోగ్యము, ఆయుషి, ఆనందము, సంతోషము, సమాధానము దొరుకుతుంది. ఎవరు చేసినా సరే, సేవకుడు చేసినా, సంఘ పెద్ద చేసినా, స్త్రీ చేసినా, పురుషుడు చేసినా, యేసు ప్రభు బోధని గౌరవిస్తే, యేసు ప్రభు వాక్యాన్ని మీరు ప్రేమిస్తున్నారా? యేసు ప్రభుని మాటని గౌరవిస్తున్నారా? ఎగిరెగిరి ప్రసంగాలు చేసి, ఎగిరెగిరి పాటలు పాడి, ఎగిరెగిరి సాక్ష్యాలు చెప్పేది కాదండి. యేసుక్రీస్తు దేవుని వాక్యం ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు స్పష్టంగా చదవండి. సృష్టికర్తన దేవుని బోధ, భూలోకంలో మనుషులందరికీ బోధించిన బోధ యేసుక్రీస్తు దేవుని బోధ, యేసుక్రీస్తు దేవుని ప్రసంగం. ఇది దేవదూతల ప్రసంగం కాదు, ప్రవక్తల ప్రసంగం కాదు. సృష్టికర్త అనే దేవుడు, సమస్తాన్ని కలగజేసిన దేవుడు, సర్వ మానవులని పుట్టించి, సృష్టించి, గాలిచ్చి, నీళ్ళిచ్చి పోషించే దేవుడు, జీవం పోసిన దేవుడు, ప్రాణం పోసిన దేవుడు, ఊపిరి పోసిన దేవుడు, సర్వ మానవుల్ని కంటి పాప వలె కాపాడే దేవుడు, మంచి కాపరి ప్రభువైన యేసుక్రీస్తు, గొప్ప కాపరి ప్రభువైన యేసుక్రీస్తు, ప్రధాన కాపరి ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. బతుకున్నప్పుడే మారు మనసు పొంది యేసయ్య వాక్యాన్ని గౌరవించండి. కనుక నీవు నేను ఎప్పుడు చనిపోతామో తెలియదు. ప్రభువైన యేసుక్రీస్తు ఎప్పుడైనా రావచ్చు, ఏ క్షణమైనా రావచ్చు, ఏ గడిగైనా రావచ్చు. కనుక యేసు ప్రభు రాకమునిపే, నీవు నేను చనిపోక మునిపే మారు మనసు పొంది యేసయ్య వాక్యం ప్రకారంగా జీవించండి. యేసయ్య బోధ ప్రకారంగా, ప్రసంగ ప్రకారంగా మీరు లోబడి మీరు అనుసరించిన యెడల ధన్యులైతారు, నిత్యరాజ్యం. లూకా సువార్త పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా సువార్త 14 అధ్యాయము 12 వచనం, 13 వచనం, 14 వచనం. అందరూ ఈ లోకంలో, భూలోకంలో బతుకున్న మనుషులందరూ చదివి మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.